మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ధనుష్ సార్ మూవీ రిలీజ్ కి రెడీ అయింది. ట్రైలర్ నెట్ లో దుమ్ము దులుపుతోంది. ఇక రెండో ప్రోమోని ఈ సండేకి లాంచ్ చేయబోతుంది cinema team. King Khan Shahrukh Khan movie Pathaan వసూళ్లు 830 కోట్ల నుంచి 870 కోట్లకు చేరాయి. రోజుకి 40 కోట్ల చొప్పున వసూళ్లు వస్తున్నాయట. ఈ లెక్కన 7 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరేలా ఉంది పఠాన్ మూవీ. పవర్ స్టార్ తో సాయి తేజ్ చేసే సినిమా షూటింగ్ షురూ కానుంది. తమిళ వినోదయ సీతం రీమేక్ గా తెరకెక్కనున్న ఈ సినిమా ఈ నెల 14th launch కాబోతోంది. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ కంటే ముందే ఈ మూవీ షూటింగ్ షురూ అవుతుందని తెలుస్తోంది. చిరుతో చరణ్ మరోసారి స్క్రీన్ ని షేర్ చేసుకోబోతున్నాడు. భోలాశంకర్ లో రామ్ చరణ్ గెస్ట్ అంటున్నారు. ఆల్రెడీ తెరకెక్కిన ఓ పాటలో చిరు చరణ్ ఇద్దరు కలిసి చిందేశారట. ఆ సాంగ్ షూటింగ్ పూర్తయిందట. నాని కీర్తి సురేష్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ దసరా. ఈ సినిమా టీం మరో పాటని లాంచ్ చేయబోతున్నారట. వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా ఈ పాటని లాంచ్ చేయబోతున్నారట. ప్రభాస్ కృతి సనన్ ఎంగేజ్మెంట్ పై రూమర్స్ మళ్లీ పెరిగాయి. అలాంటివేం లేదని గతంలో కృతి సనన్ తేల్చింది, ప్రభాస్ కూడా తేల్చాడు. అయినా ఈ రూమర్స్ పెరగడంతో ఆదిపురుష్ టీం లీగల్ గా సైబర్ క్రైమ్ ని సంప్రదించినట్టు ప్రచారం జరుగుతోంది. పుష్ప 2 వైజాగ్ స్కెడ్యూల్ తర్వాత హైదరాబాద్ కి షిఫ్ట్ అవుతోంది ఫిలిం టీం. రామోజీ ఫిలిం సిటీలో ఫైట్ సీన్ ని ప్లాన్ చేసింది సినిమా యూనిట్. ఇక ఇక్కడే 10 రోజుల షెడ్యూల్ ప్లాన్ చేశారట.